జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కోస్తా ప్రాంతంలో టీడీపీ ఓటుకు చిల్లు పెట్టబోతున్నారా? ఖచ్చితంగా కొన్ని సర్వేలు అయితే అవుననే చెబుతున్నాయి. 2014 నాటికి పూర్తి విరుద్ధంగా ఉండబోతోంది పరిస్థితి అనేది. ఎందుకంటే 2014లో ఏపీలో రీజన్ల వారీగా అప్పుడు ఫలితాలు విభజన సంబంధించి తేడాగా వచ్చాయి. ఆనాడు అప్పట్లో రాయలసీమ వైసీపీకి పట్టం కడితే కోస్తా టీడీపీకి అప్పట్లో అధికారం ఇచ్చింది 2014లో. కోస్తాలోని 7 ఉమ్మడి జిల్లాల్లో 101 సీట్లలో 90% సీట్లు అప్పుడు టీడీపీకి దక్కాయి. దాంతో Jagan 67 సీట్ల దగ్గర ఆగిపోయారు. అంటే మ్యాజిక్ ఫిగర్ 88కి 21 సీట్లు తేడా అనమాట వచ్చింది. అయితే ఈ 10 ఏళ్లలో ఒక రకంగా కోస్తాలో ఆయన బలం పెరిగింది. అలాగే మొన్న కూడా ఆయన విజయం సాధించారంటే 2019లో టీడీపీ కంచుకోటలను తన ఖాతాలో వేసుకున్నారు అనేది. అలాగే ఇప్పుడు సీన్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా అంటే రాయలసీమలో ఇప్పుడున్న పరిస్థితులు మొత్తం 52 సీట్లకు గాను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి 30 సీట్లు తగ్గకుండా వస్తాయని అనుకుంటున్నారు. ప్రధానంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్న 22 సీట్లలో సగం సీట్లు వస్తాయని ఒక లెక్క. అలాగే గ్రేటర్ రాయలసీమ పరిధిలో 46 సీట్లు వైసీపీకి ఖచ్చితంగా వస్తాయి అనేది. అంటే ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన 42 సీట్లు ఆ రాయలసీమలో, అలాగే మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన 42 సీట్లు కోస్తాలో వైసీపీ గెలుచుకునేందుకు గట్టి ప్రయత్నాలు అయితే చేస్తుంది. మొత్తం 101 సీట్లలో 42 సీట్లు అంటే వైసీపీకి ఇది చాలా చిన్న టాస్క్, ఈజీ టాస్క్ అని అనుకుంటున్నారు. గ్రేటర్ రాయలసీమలో టీడీపీ కూటమికి 28 సీట్ల దాకా వస్తే మ్యాజిక్ ఫిగర్కి అవసరం పడే 88లో మిగిలిన 60 సీట్లు అంటే 101లో ఉన్న కోస్తా నుంచే కొలగొట్టాలి. అంటే టీడీపీ పరంగా చూస్తే ఇది టీడీపీకి బిగ్ టాస్క్, వైసీపీకి చిన్న టాస్క్, ఈజీ టాస్క్ అయితే టీడీపీకి బిగ్ టాస్క్. అంటే 100కి 60 సీట్లు అంటే ఏకపక్షంగా వే ఉంటేనే అది సాధ్యపడుతుంది. అది ఉందని చెప్పి ఆల్రెడీ 2019లో వైసీపీ నిరూపించుకుంది. దీంతో విషయం ఏంటంటే ఎంతసేపు కోస్తాలోనే చూసుకుంటూ గ్రేటరు అలాగే గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్న 74 సీట్ల విషయంలో టీడీపీ కూటమి కొంత ఉదాసీనంగా ఉందా అనే చర్చ అయితే ఖచ్చితంగా వినిపిస్తుంది. కూటమి నేతల ఆలోచనలు ఎప్పుడు కూడా ఇంకా 2014నే లెక్కేసుకుంటున్నారు. అంటే తప్ప 2019లో సీన్ మారిపోయిందన్న విషయాన్ని మర్చిపోతున్నారు. ఏకపక్షంగా గెలిచేసిన నేపథ్యంలో వైసీపీ ఇప్పుడు దాన్నే కంపేర్ చేసుకుందంటే ఆ 101 సీట్లలో ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ సాధించడం పెద్ద కష్టమేమీ కాదు అనేది. ఆ రకంగా గనక కోస్తాలో తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్కి గండి పెడితే వైసీపీ ఖచ్చితంగా గెలుపు ఖాయమని భావిస్తుంది. మరి అది సక్సెస్ అవుతుందో చూద్దాం.